సుగాలి ప్రీతి హత్య కేసు ఇది ఎప్పుడు జరిగింది? రెండు వేల పద్దెనిమిదిలోనే ఎప్పుడో జరిగింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్. ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు సరిగా పట్టించుకోలే. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఈ సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి అప్పగించడం జరిగింది. ఇప్పుడు ఆ కేసు ఆ కేసు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు సిఐడికో దేనికో ఇచ్చినట్టుగా ఉన్నారు. అధికారం చేపట్టి ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది, ఇప్పటివరకు అతి గతి లేదు. తర్వాత సిబిఐకి ఇచ్చినటువంటి కేసు వాళ్ళు ఇప్పటివరకు దాని మీద పట్టించుకోనే లేదు. ఉల్టా ఈ సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి సిబిఐ వాళ్ళు నిన్న హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఏం దాఖలు చేశారంటే, ఇక మేము సుగాలి ప్రీతి కేసును విచారణ చేయలేం. ఏకంగా సిబిఐ వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ కేసు చట్ట సంస్కృత ఉన్నది కాదు, విద్యార్థిని మీద విద్యార్థిని మృతి మీద సిబిఐ విచారణ అవసరం లేదని చెప్పేసి హైకోర్టులో కౌంటర్ కూడా వేశారు సిబిఐ ఎస్పీ. దీనికి సంబంధించి ఈనాడులోనే కథనం కూడా రాశారు. కర్నూలు జిల్లా దిన్నెదేవరపాడులోని కట్టమంచి రామలింగారెడ్డి ఆశ్రమ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న తమ కుమార్తెపై రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన అత్యాచారం చేసి, రెండు వేల పదిహేడు ఆగస్టు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అత్యాచారం చేసి హత్య చేశారని ఈ కేసును సిబిఐకి అప్పగించాలని చెప్పేసి ఆనాడు తల్లిదండ్రులు వాళ్ళ ఆ పాప తల్లిదండ్రులు రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టులో వేసినటువంటి పిటిషన్లో ఆ వ్యాజ్యంలో సిబిఐ తాజాగా కౌంటర్ కూడా సమర్పించింది. సిబిఐ దర్యాప్తు చేయడానికి ఈ కేసు అంతర్రాష్ట్ర పర్యవసానాలు సంక్లిష్టత ఉన్నది కాదని చెప్పేసి కూడా సిబిఐ చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు, హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వాలు అప్పగించినటువంటి ముఖ్య సున్నిత కేసుల దర్యాప్తులో తమకు పరిమితంగా ఉన్నటువంటి మానవ వనరులు అంటే అధికారులు నిమగ్నమై ఉన్నారని చెప్పేసి సిబిఐ చెప్పడం జరిగింది. తమకు వనరుల కొరత ఉందని చెప్పేసి కూడా దాంట్లో స్పష్టం చేయడం కూడా జరిగింది సిబిఐ. ఈ నేపథ్యంలో విద్యార్థిని మృతిపై ఆ మృతి కేసు మీద సిబిఐ విచారణ చేయాల్సిన అవసరం లేదు, సిబిఐ విచారణ కూడా చేయలేము, విచారణ కూడా సాధ్యం కాదని, అదేవిధంగా ఆ పిటిషన్దారులు ఎవరైతే పిటిషన్ వేసినారో ఏ హైకోర్టులో దాన్ని కొట్టివేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అదేవిధంగా చెన్నై సిబిఐ కార్యాలయ సూపరింటెండెంట్ రఘురామరాజన్ ఈ మేరకు హైకోర్టులో కౌంటర్ కూడా సమర్పించాడు. తమ కుమార్తె అత్యాచారం కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించాలని చెప్పి హైకోర్టులో వ్యాజ్యం వేశాక గత ప్రభుత్వం డిఎస్పిఈ చట్టంలోని సెక్షన్ ఫైవ్ ప్రకారం దానికి అనుగుణంగా నోటిఫికేషన్ ఇచ్చిందని చెప్పేసి తల్లిదండ్రులు హైకోర్టుకు నివేదించారు. అంటే గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ చట్టంలోని సెక్షన్ సిక్స్ ప్రకారం కేంద్రం నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో సిబిఐ విచారణ ప్రారంభించలేదని కూడా ప్రారంభించలేదని చెప్పేసి చెప్పింది. ఈ నేపథ్యంలో సిబిఐ ఎస్పీ తాజాగా హైకోర్టులో కౌంటర్ కూడా సమర్పించాడు. కేసుకు సంబంధించి రాష్ట్ర పోలీసులు రెండు వేల పద్దెనిమిది మే నెలలో కర్నూ కర్నూలు కోర్టులో నిందితుల మీద అభియోగ పత్రం దాఖలు చేశారు. దాన్ని న్యాయస్థానం పరిగణలోకి తీసుకుందని చెప్పేసి కూడా గుర్తు చేయడం జరిగింది.
మొత్తానికి అయితే ఆ కేసుని సిబిఐ వాళ్ళు తీసి పక్కన పెట్టేయడం కూడా జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారో చూడాలి. ఎందుకంటే కింద పైన వాళ్ళే కదా ప్రభుత్వం. ఒక ఆడబిడ్డకి న్యాయం చేయలేని సర్కారు ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి ఆనాడు మాట్లాడాడు కదా. ఈ కేసు గురించి ఎన్నికల ముందు ఊగిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంది పరిస్థితి? ఇవి సిబిఐ వాళ్ళు కూడా దాని నుంచి తప్పించుకొని పోయారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది వాళ్ళ సమర్థత. చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినటువంటి ఈ అన్యాయాన్ని అప్పుడు అందరూ కూడా వదిలేస్తే ఆ ఆడబిడ్డకి జరిగినటువంటి అన్యాయాన్ని అన్యాయానికి జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో తాను చేయగలన సాయాన్ని కూడా అందించాడు. నిత్యం జగన్ మీద అక్కసు వెళ్ళబోసుకోవడం తప్ప ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిలో ఒక శాతం చిత్తశుద్ధి కూడా, చిత్తశుద్ధి కాదు, చిత్తశుద్ధి అట్ the same time బాధ్యత లేని వాడినే అని చెప్పేసి నిరూపించుకున్నాడు. ఎందుకంటే కింద పైన వాళ్ళే కదా, రాష్ట్రంలోని వాళ్ళే, కేంద్రంలోని వాళ్ళే. ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఆ కేసు నుంచి తప్పించుకొని పోతున్నారు, మేము చేయలేమని చెప్పేసి తప్పించుకుంటున్నారు. మరి ప్రధానమంత్రి మోదీ గారితో మాట్లాడి సిబిఐ వాళ్ళని పెట్టి ఇన్వెస్టిగేషన్ చేయించే తప్పులు ఒప్పులో నిరూపించవచ్చు కదా. ఎందుకు మరి సిబిఐ వాళ్ళు తప్పించుకుంటున్నారు? ఎందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం సైలెంట్గా ఉంది? The great one and only deputy C M గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మైక్ పట్టుకొని ఊగిపోతుంటారు కదా. మరేంది ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పేసి అవి ఏదో కాషాయం డ్రెస్లు వేసుకొని తిరుగుతున్నాడు. ఫస్ట్ ఇవి చూడండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, చేయించండి, సిబిఐతో ఎంక్వైరీ చేయించండి, ఎందుకు వదిలేస్తున్నారు?